కంట.
ఏ వార్డు?
5వ వార్డు.
5 ఏళ్ల పరిపాలన ఎట్టుంది?
ఏమని చెప్పాలి?
ఎట్టుంది చెప్పండి మీరు 5 ఏళ్ళ పరిపాలన.
శూన్యం అని చెప్తాను నేనైతే. ఎందుకనంటే ఒక మంత్రికి ఆయన శాఖ ఏంటో తెలియదు, ఒక ఎమ్మెల్యే ఏం పని చేస్తాడో తెలియదు, పని చేయకుండా ప్రజల గురించి ఆలోచించకుండా అసెంబ్లీలో కూర్చొని దున్నపోతుల్లాగా తిట్టడం, పక్క పార్టీ వాళ్ళని, ప్రతిపక్షాన్ని, నాయకుల్ని తిట్టడం తప్ప వాళ్ళు చేసింది ఏముంది 5 ఏళ్లలో? ఒక మంత్రికి వాళ్ళ శాఖ గురించి తెలియదు. నీటిపారుదల శాఖ మంత్రికి ఆ నీటిపారుదల శాఖ ఎలా పనిచేస్తుందో తెలియదు. సినిమా రంగాన్ని చెత్త భ్రష్టు పట్టించారు. ఏ రంగంలో వాళ్ళు అభివృద్ధి సాధించారో చెప్పండి. రోడ్లు ఎలా ఉన్నాయి? రోడ్లు బాగాలేదు. పన్ను, ఇంటి పన్ను, చెత్త పన్ను అని పెంచేశారు. కరెంటు బిల్లు పెంచేశారు. నిత్యావసర సరుకులు పెంచారు. పెట్రోల్ ధరలు పక్క రాష్ట్రంతో పోల్చుకుంటే చాలా పెరిగినాయి. ఏ విధంగా అభివృద్ధి జరిగిందని చెప్పాలి?
సంక్షేమాలు ఇస్తున్నారు కదా,
సంక్షేమాల ఎవరికి వస్తున్నాయి?
అందరికీ వస్తున్నాయి కదా సంక్షేమం.
ఫస్ట్ సంవత్సరం సంక్షేమాలు 70% ఇచ్చారు, పూర్తిగా ఎవరికి ఇవ్వలేదు. అతను ఫస్ట్ రాగానే వైసీపీ పాలనలో రేషన్ కార్డులు చాలామంది ఎత్తేసారండి. ఎందుకు జరిగింది అలాగా అంటే ఇంతకుముందు ప్రభుత్వాలు అలా చేయలేదే. పథకాలు వచ్చినాయి అన్నారు, ఫస్ట్ ఇయర్లో 70% వచ్చినాయి, సెకండ్ ఇయర్లో అది 50%కి పడిపోయింది, థర్డ్ ఇయర్లో 30%కి వచ్చేసింది. ఇప్పుడు వస్తున్నాయి ఏళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు అనమాట.
మన మేనిఫెస్టోలో డబ్బులు రేట్లన్నీ పెంచారు కదా అని చెప్పి.
అవును, మేనిఫెస్టోలో ఇచ్చింది ఒకటి, చేసింది ఒకటి. వాళ్ళు అనుకుంటున్నారు మేనిఫెస్టో మొత్తం మేము పూర్తి చేసామని, కానీ మేనిఫెస్టోలో పూర్తి చేయండి పెన్షను 2000 నుంచి 3000 చేస్తా అన్నారు. విడతల వారీగా 250 250 పెంచుకుంటూ వచ్చారు. ఇప్పటికీ ఈరోజు 3000 ఇస్తున్నారు. అంటే ఆయన ఫస్ట్ చెప్పింది ఏంటంటే, నేను మొదటగానే రాగానే 3000 చేస్తాను పెన్షన్ అన్నారు, కానీ చేయలేదు.
గుంటూరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? నజీర్ గారా, ఫాతిమా గారా?
పక్కా మిత్రపక్షాలు పక్కాగా వచ్చేస్తాయి. ప్రభుత్వం ఫామ్ చేసేది కూడా మిత్రపక్షాలే, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. Thank you.